నమస్తే అండి. నర్సీపట్నం అనే పేరు వినబడిన వెంటనే మొదట గుర్తొచ్చే వ్యక్తి అయ్యన్న పాత్రుడు. ఈ ప్రాంతంలో ఆయనే ఒక చక్రవర్తిలాగా, నియంతలాగా ఇంతకాలం రాజకీయాల్లో చక్రం తిప్పారు. నియంత అనే పదం ఎందుకు వాడామంటే తన వెనుక పనిచేసినటువంటి ప్రతి వ్యక్తి తమకు అవకాశం లభించలేదు అనే భావన ఎప్పటి నుంచో వినిపిస్తుంది కాబట్టి. ఈసారి ఆయన్ని ఢీకొనడానికి ఒక వ్యక్తి, తన కుటుంబంతో ఎప్పటి నుంచో సంబంధం ఉన్నటువంటి వ్యక్తి, ఈరోజు రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో బరిలో దిగబోతున్నారు. ఆయనే లాయర్ భద్రాచలం గారు. ఆయన ప్రయాణం ఎలా కొనసాగించబోతున్నారు, అంత ఉద్దండుని ఎలా ఢీకొనబోతున్నారో చూద్దాం. అయితే రాజకీయాలకి విద్యావంతులు రావడం అనేది చాలా అరుదు. కానీ నర్సీపట్నం రాజకీయాల్లో ఈసారి విద్యావంతులే ఇక్కడ విజయం సాధించబోతున్నారని కూడా ఆయన ఇదివరకు ఒక ఇంటర్వ్యూలో ధీమా వ్యక్తం చేశారు. అది ఎలా సాధించబోతున్నారు ఏంటనే విషయాలు మనం తెలుసుకుందాం. నమస్తే భద్రాచలం గారు. సార్ చెప్పండి, అంటే అయ్యన్న పాత్రుడి గారి కుటుంబంతో మీ కుటుంబానికి చాలా సాన్నిహిత సంబంధాలు ఉన్నాయి.
అవును.
సాధారణంగా ఆయనతో ప్రయాణం చేసిన వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీలో జర్నీ చేస్తారు. కానీ మీరు మాత్రం ఆయనకు దూరంగా వచ్చి ఒక కొత్త రకం పాలిటిక్స్లో చేయాలన్న ఆలోచన మీ మీ మాటలను బట్టి నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా fight for values in politics అన్న కాన్సెప్ట్ మీద వెళ్తూ ఉన్నారు. రాజకీయాల్లో విలువలు కాపాడడం ఏంటి, అసలు ఈ కాన్సెప్టే కొత్తగా ఉంది. ఏంటి దీని వెనుకున్నటువంటి కథ ఏంటి?
అంటే ముఖ్యంగా ఇక్కడ రాజకీయాల్లో విలువలు లేవు అంటే అర్థం నా ఉద్దేశం. ఇక్కడ ఎప్పటి నుంచో పాత్రుడు గారు లేవు, లేవు క్లియర్.
అంటే లేవనేనా క్లియర్ అంటే ఎలా ఉండాలంటారు?
ఎలా ఉండాలి అంటే తెలుగుదేశం పార్టీ పుట్టి ఆవిర్భవించి నలభై సంవత్సరాలు అయింది. నలభై సంవత్సరాల నుంచి కూడా పాత్రుడు గారు తప్పించి ఆ పార్టీ కోసం పనిచేసినటువంటి ముఖ్యమైన ఫ్యామిలీస్ చాలా ఉన్నాయి ఇక్కడ.
వాళ్ళు ఏ ఒక్కరికి కూడా ఆయన మనస్ఫూర్తిగా ఈసారి నువ్వు అవకాశం తీసుకో, నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను, నువ్వు నిలబడి నేను పనిచేస్తాను అన్న సందర్భం ఎప్పుడూ లేదు.
రాజకీయం అంటే అవకాశవాదం కదా.
కావచ్చు, కాకపోతే కిందన పనిచేసే వాళ్ళు చాలామంది ఆశిస్తున్నప్పుడు, ఆశించకపోతే వేరే విషయం, ఆశిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఒకసారి అవకాశం ఇస్తే అసంతృప్తి అనేది వాళ్ళు ఎదుర్కొంటారు.
అవును, మీకు ఓటు బ్యాంక్ లేకపోయి ఉండుండొచ్చు కదా.
ఓట్ బ్యాంకుతో సంబంధం లేదు సార్. ఇక్కడ వాడు పొలిటికల్గా అంకిత భావంతో పనిచేస్తాడా లేదా,
అంటే పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా పాలిటిక్స్లో రాణించగలరా?
రాణించకపోవచ్చు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ప్రజల్లో నిరంతరం ఉన్నవాడికి ప్రజా సమస్యలు తెలుస్తాయి కదా.
అవును
ఇక్కడ ఎవరు మన ఈ పార్టీ కోసం పనిచేస్తున్నారు, ఎవరి సమస్యలు ఏంటి, దీని మీద పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఆశిస్తున్నప్పుడు వాళ్ళు ఎలిజిబుల్లా కాదా చూస్తే జనాలు నిర్ణయిస్తారు. వాడు ఎలిజిబుల్ కాదు, వాడు ఎఫిషియెంట్ కాదు, మీరే చేయండి అని వాళ్ళే చెప్తారు. అసలు ఒక్కసారి ఇచ్చాడా? ఇది నా ప్రశ్న.
అవును, మీరు మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేశారు కదా. చేయలేనప్పుడు ఆయన్ని విభేదించి ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా ఎందుకు బయటకు రాలేకపోయారు?
గతంలో నైంటీ ఎయిట్ ఆ టైంలో
నైంటీ ఎయిట్లోనే పెట్టారా?
బోలం ముత్యాల పాప గారు ఫ్యామిలీ,
ముత్యాల పాప గారు వీళ్ళేనట్టు కదా అసలు లీడ్ చేసేదంతా కూడా.
మెయిన్ మెయిన్ ఈ బోత్ ఫ్యామిలీస్, ఇటు బోను గోపాత్రి గారు, ఇటు ఉత్తర రాజాపాత్రి గారు, ఈ రెండు మెయిన్ ఫ్యామిలీస్. పొలిటికల్గా కూడా వాళ్ళకి మంచి బ్యాకప్ ఉంది. ఆ గ్రౌండ్ మీదే వీళ్ళు ఇంతవరకు రాజకీయాలు చేసుకుంటూ వచ్చారు. అయితే వాళ్ళకు కూడా ఈ అవకాశాలు ఇవ్వట్లా. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి ఎటువంటి ఎటువంటి అవకాశాలు కల్పించుకోవటం లేదు, నమ్మకాలు లేవు వాళ్ళ మధ్య.
అండ్ నమ్మకాలని ఎవరు ఒమ్ము చేశారు? నమ్మకాలు లేవంటున్నారు మీరు.
నమ్మకాలు లేవు అంటే అధికారం అధికారం ఎక్కువ ఎవరు ఎంజాయ్ చేశారో వాళ్ళు ముందు చేశారు.
అంటే అయ్యన్న పాత్రుడేనా?
Yes, hundred percent. నేను ఇక్కడే పుట్టి పెరిగాను. పాత్రి గారు బోన్ వాళ్ళకు ఒక అవకాశం మనస్ఫూర్తిగా ఇచ్చిన సందర్భం ఇంతవరకు నేను చూడలేదు.
అవును, అయ్యన్న పాత్రుడు గారే స్వయంగా బోలుం వాళ్ళ ఫ్యామిలీ వల్ల నేను గెలిచానని ప్రకటించినప్పుడు అవకాశాలు కూడా ఎందుకు?
ఎప్పుడు అవకాశం? రెండు వేల పద్నాలుగు వాళ్ళు వేరే పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళు దొంగసాటుగా నాకు ఓట్లు వేశారని చెప్పడం అనేది వాళ్ళు రాజకీయంగా సమాధి చేయడం, అది వాళ్ళకి మంచి చేద్దాం ఉద్దేశం కాదు.
అంటే మంచి చేసిన వాళ్ళు కూడా సమాధి చేస్తారు ఆయన.
చేయగలరు. వ్యక్తిగతంగా చాలా మంచి వాళ్ళు, ఎన్నో పనులు చేశారు. ఒకసారి ఎమ్మెల్యే చేసి చాలా వాళ్ళు చెప్పుకోవట్లేదు కానీ చాలా మంచి పనులు చేసి చేశారు చేశారు ఐదేళ్ళలో చాలా మంచి పనులు చేశారు.
అంటే అయ్యన్న పాత్రుడి కంటే మంచి పని చేశారా? ఏంటి ఐదేళ్ళ కాలంలో
కానీ ఏనాడు మీడియా ముందుకు వచ్చి మేము ఈ పనులు చేసాం
ప్రచారం చేసుకోలేకపోయారు.
చేసుకోలేదు, చేసుకోరు వాళ్ళు. చాలా మంచి మనుషులు, స్పాంటేనియస్గా ఆలోచించే మనస్తత్వం కాదు కాబట్టి
మీరు స్పాంటేనియస్ అంటున్నారా, కన్నింగ్ అంటున్నారా?
అన్ని నేచర్ వాళ్ళది కాదు.
కాదండి, మీరు ఇప్పుడు ఇన్ని ఎంతమందిని ఇబ్బంది పెట్టినటువంటి అయ్యన్న పాత్రుడు గారు ప్రతిసారి నర్సీపట్నంలో ఎందుకు గెలుస్తున్నారు?
ఎందుకు?
ఇప్పుడు ఎంతమందిని పనిచేసిన వాళ్ళు ఇబ్బంది పెట్టారంటున్నారు. ముత్యాల బాబు ఇప్పుడు బోలం వారికి సపోర్ట్ చేయలేదు, వెనకాల కార్యకర్తలు పనిచేసినప్పుడు ఇప్పుడు మీ నాన్నగారు ఉన్నారు, మీ నాన్నగారు తెలివైన వ్యక్తి, ఆయనకు సపోర్టివ్గా సలహాదారుడిగా ఉంటూనే ఆయనకి ఎంతో పనిచేశారు. మరి వాళ్ళే ఎదగనకపోయి ఎవరిని ఎదగలేకుండా మరి ఎలా గెయిన్ చేయగలుగుతున్నారు? ఎలక్షన్లో ఎలా విజయం సాధించగలుగుతున్నారు?
కేవలం పార్టీ బ్రాండ్, పార్టీ సిద్ధాంతాలు, పార్టీ కోసం కష్టపడి పనిచేసే కార్యకర్తలు ఉన్నారు నర్సీపట్నం నియోజకవర్గంలో తప్ప వ్యక్తిగతంగా అయ్యన్న పాత్రుడు గారు ఏ ఒక్కరికి ఏ పని చేయలే. ఓవరాల్గా ఈ ప్రాజెక్టు లేదంటే ఏ పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చాను, హాస్పిటల్ తీసుకొచ్చాను, ఇలా ఒకటి రెండు మూడు చెప్పడానికి ఉన్నాయి. కానీ వ్యక్తిగతంగా ఈ కుటుంబాలు, ఈ కార్యకర్తలు, నా కోసం కష్టపడ్డ వాళ్ళు, వీళ్ళు బాగున్నారు అని ఒక ఐదు పేర్లు చెప్పమన్నాను.
ఐదుగురు తన అంటే తన నలభై ఏళ్ళ రాజకీయ జీవితం ఐదుగురికి
ఐదుగురు, ఐదు ఐదుగురు ఐదుగురు మనుషులు కూడా లేరు సార్. ఆయన ఆయన వల్ల బాగుపడ్డ మనుషులు, ఈయన వల్ల మేము బాగున్నాం, మా కుటుంబం బ్రహ్మాండంగా సెటిల్ అయ్యింది, మాకు దేవుడు అయిన అయ్యన్న పాత్రుడు అన్నవాడిని ఒక్కడిని చూపించండి.
ప్రజలందరికీ సేవ చేయడం నా లక్ష్యం, కుటుంబాలకు కాదు ప్రజల కోసం పనిచేస్తుంటే మీరేం చెప్తారు? ఇప్పుడు మీరు అడిగారు ఒక ఐదు కుటుంబాలు చెప్పమని, నేను కుటుంబ శ్రేయస్సు కాదు పేదలందరి పక్షాన్ని నేను నిలబడతాను నిలబడతానని అంటే మీరేం చెప్తారు?
ప్రజల పక్షాన్ని నిలబడతారు. ఆయన ప్రజల పక్షాన్ని నిలబడలేదు. ఇంటికి వచ్చిన వాళ్ళకి ఎవరన్నా ఏదో పని మీద వెళ్తే బూతులు తిడతారు సార్, పండ బూతులు.
కొంత స్ట్రైట్ ఫార్వర్డ్ నర్మగర్భంగా ఉండొచ్చు కదా, చెప్పలేం కదా.
తర్వాత మాట్లాడితేనే వెళ్ళిపోండి అన్న వేరు. నేను పబ్లిక్ నోటరీని కాబట్టి అన్ని మండలాల నుంచి అన్ని సెక్షన్ ఆఫ్ పీపుల్ వస్తూ ఉంటారు. ఏదైనా పని మీద వెళ్తే మమ్మల్ని తిడతారు, ఇంకా ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళడం అని చెప్పి ఒక విధంగా చెప్పాలంటే ఆయనకి ఆయనే ప్రజల నుంచి కొంచెం దూరం అయిపోయాడు.
ఇప్పుడు సాఫీగా ఉంటున్నటువంటి తరుణంలో హాయిగా నోటరీ లాయర్గా మీరు మీ జీవితాన్ని హాయిగా గడుపుకుంటున్నారు. ఇక్కడ ఎందుకు మళ్ళీ ఆయన ఢీకొట్టాలని మీరు ఈ రాజకీయాల్లో మళ్ళీ ఎంటర్ అవుతున్నారు? మీ నాన్నగారు చాలా కష్టపడ్డారు, ఆయన వల్ల ఇబ్బంది పడ్డారని కూడా కొందరు చెప్తుండ్రు ఈ నర్సీపట్నంలో జరిగినటువంటి ఎంక్వైరీలో. మళ్ళీ మీరు ఆయన ఢీకొట్టడం వెనుక కారణం ఏంటి?
ఆయన ఢీకొట్టాలని ఆలోచన ఏం లేదు. నా ఉద్దేశం ఏంటంటే నర్సీపట్నంలో ఇంతవరకు పాత్రుడు గారి హవా ఎవరు అవునన్నా కాదన్నా చెల్లుబాటు అయింది. కానీ ఇక మీదట ఖచ్చితంగా నేను కామ్గా ఉన్నా ఉండకపోయినా ఎవరో ఒకరు వచ్చేస్తారు.
వాళ్ళు రౌడీలు కావచ్చు, గోండాలు కావచ్చు, సబ్జెక్ట్ ఉన్నవాళ్ళు కావచ్చు, లేని వాళ్ళు కావచ్చు.
అంటే అంటే ఏంటి అంటే మీరు చెప్పేది ఏంటి, రౌడీ లైన్ ప్రాసెస్ అన్నా?
ఆయన ప్రోత్సహించడం కాదు, తెలివైన వాళ్ళు రాకపోతే రాజకీయాల్లోకి నాకులాంటి అన్ని అర్హతలు ఉండి నేను కామ్గా ఉంటే ఏ అర్హత లేనటువంటి వాళ్ళు ఆల్రెడీ మున్సిపల్ నర్సీపట్నం మున్సిపల్ ఎలక్షన్లో ఎంటర్ అయిపోయారు.
మరి వస్తున్నారు అంటున్నారు మీరు.
ఈ మున్సిపల్ ఎలక్షన్లో వర్క్ చేసిన వాళ్ళందరూ కూడా ఎటువంటి అర్హత లేవు వాళ్ళకి.
అర్హత అంటే మీరు సైద్ధాంతికమైందా, విద్యాపరమైందా, లేకపోతే దేన్ని దృష్టిలో పెట్టుకుని మీరు అర్హతని క్రైటీరియా తీసుకుంటున్నారు?
రాజకీయాల్లో అర్హత అంటే ప్రజలు ఆశించి ఒక నాయకుడు ఎన్నుకుంటారో అది ఎప్పుడైతే చేయలేకపోతాడో వాడు అర్హత కోల్పోయినట్లే.
మీరు ఎమ్మెల్యే అయితే ఏం చేద్దామని ప్రజలకి, మీ ఎజెండా ఏంటి అసలు?
ఇక్కడ ఒక వెలమ కమ్యూనిటీ మేజర్ ఓటర్స్ ఉన్నారు, ఆ తర్వాత కాపులు ఉన్నారు. రిమైనింగ్ ఒక సిక్స్టీ నుండి seventy thousand votes remaining all caste అన్నీ ఉంటాయి. ఇక్కడ ఏ క్యాస్ట్ ఆ క్యాస్ట్ ఇంకా ఎకనామికల్గా బ్యాక్లే ఉన్నారు. వాళ్ళకి అందవలసిన ప్రయోజనాలు కానీ ప్రభుత్వ పథకాలు కానీ వాళ్ళ వరకు వెళ్ళట్లేవు.
మీరు విద్యావంతులు. విద్యావంతులు అనే వ్యక్తులు సాధారణంగా ప్రజల్ని క్రైటీరియా తీసుకుంటారు, కానీ మీరేంటి కమ్యూనిటీని క్రైటీరియా తీసుకున్నారు?
కమ్యూనిటీ అంటే ప్రజెంట్ కమ్యూనిటీ మీద బేస్ అయ్యి రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి నేను ఈ పదాన్ని ఉచ్చరించడం జరుగుతుంది.
మీ కమ్యూనిటీ నాయకుడే కదా,
మా కమ్యూనిటీ పేరు చెప్పుకొని నలభై సంవత్సరాలు ఇంతవరకు రాజకీయాలు చేసుకుంటూ వచ్చాడు.
అంటే మీ కమ్యూనిటీని వాడుకున్నారు తప్ప ఏం లేదు.
కమ్యూనిటీ చేసింది ఏం లేదు. ఒకటోది. రెండోది ఏంటి, ఇక్కడ వల్మాస్ తర్వాత కాపులు ఉన్నారు. ఆ కాపులకి సంబంధించి వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ వాళ్ళు ఓసీ కింద వస్తారు. ఇక్కడ వాళ్ళు బీసీడీ కింద తూర్పు కాపు కింద గుర్తించమని ఎప్పటి నుంచో వాళ్ళు పోరాటం చేస్తున్నారు. గుర్తించమని గవర్నమెంట్ జీవోలు కూడా ఉన్నాయి. కానీ లోకల్గా విజయనగరంలోని శ్రీకాకుళంలోని ఈ బీసీడీ కింద గుర్తిస్తూ ప్రభుత్వం వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్ ఇస్తుంది. కానీ ఇక్కడ అవట్లా, నర్సీపట్నం అవ్వట్లేదు, ఇస్తున్నారు కానీ నర్సీపట్నం అవట్లా.
మాడుగులు ఇస్తున్నారు, చోడవరం ఇస్తున్నారు
ఎందుకు? పాత్రుడు గారు చెప్పారు చేయొద్దని చెప్పి ఎంఆర్ఓ ఆర్టీఓ చెప్పడం వల్ల ఈరోజు అవుతుంది.
ఈరోజు. ఓకే,
గణేష్ ఆ గణేష్ కూడా ఎమ్మెల్యే అవడానికి ముందు ఈ కాపు నాయకులు కలిసి ఖచ్చితంగా ఇంతవరకు జరిగిన అన్యాయం ఇక మీద జరగదు, ఖచ్చితంగా మీకు బీసీడీ సర్టిఫికేట్లు ఇస్తాము అని హామీ ఇచ్చిన తర్వాతే మా లాస్ట్ టైము ఓట్లు వేశారు. ఇరవై ఐదు వేల ఓట్లు మెజార్టీ రావడానికి కారణం అదే. మే మేజర్ రీజను కాపు ఓట్లు ఎక్కువ డైవర్ట్ అయ్యాయి వైసీపీ
గణేష్ గారు గెలవడానికి కూడా కారణం కాపు కమ్యూనిటీ.
Kapu community votes.
ఎందుకని ఎందుకని జనసేన ఇక్కడ
Janasena Janasena ఉండుంటే కొంత డైవర్ట్ అయ్యేది, అది గుర్తు లేకపోవడం ఒకటి.
డైవర్ట్ అయ్యేది? ఓకే, అప్పుడు అయ్యన్న పాత్రుడు కూడా గెలిచేవారు.
ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీ గణేష్కి వచ్చింది.
ఓకే,
ఒకవేళ గాజు గ్లాస్ ఉండుంటే ఒక ఐదు నుంచి పదివేల ఓట్ల మధ్యలో గెలిచి ఉండేవాడేమో.
ఓకే.
మేజర్గా ఇరవై ఐదు వేలు అని రావడం కోసం అయితే కాపు ఓట్లు కన్ఫామ్.
ఓడిపోవడం అయితే కన్ఫర్మ్. అయ్యన్న పాత్రుడు గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవడం అయితే కన్ఫర్మ్.
లాస్ట్ టైం అయితే ఓడిపోవడం, కానీ ఎంత ఒక పదివేలు మ్యాక్సిమం పదివేలతో గెలిచి ఉండేవాడు గణేష్.
గణేష్ గారికి మెజారిటీ తగ్గుతుందేమో.
ఈ కాపు ఓట్లు అటు డైవర్ట్ అవ్వడం వల్ల పాతిక వేలు వచ్చాయి.
ఓకే. కానీ నర్సీపట్నంలోని ప్రతిసారి వినిపిస్తున్నవి రెండే రెండు, ఒకటి గంజాయి, రెండు క్వారీ. ఏంటి అసలు ఈ తగు? వాళ్ళ తమ్ముడు కూడా నాతవరానికి సంబంధించి ఏదో క్వారీ తగులోనే వాళ్ళిద్దరికి విభేదాలు వచ్చి బయటకు వచ్చేసారనేటువంటి ఒక వాదన బయట ప్రచారం జరుగుతుంది. ఎంతవరకు మీకు సమాచారం ఉందంటారు?
అది అది నేను విన్నాను.
క్వారీలు అయితే నడుస్తున్నాయి అసలు,
వాళ్ళు అప్పుడు కలిసి చేశారు కదా, వాళ్ళ తమ్ముడు వాళ్ళు వాళ్ళంతా కలిసి బిజినెస్ చేశారు,
అదేదో పెద్ద గొడవే జరుగుతుందంట కదా అసలు.
జరిగింది.
ఇప్పుడు ప్రతిసారి గణేష్ గారు ఈయనే గంజాయిని అడ్డాగా పెట్టుకొని గంజాయి వ్యాపారమే, ఈయన వ్యాపారమే గంజాయి అంటారు కదా.
ఎవరు వ్యాపారం
అయ్యన్న పాత్రుడు గారు వ్యాపారమే గంజాయి, ఆయన ఇక్కడి నుంచే గంజాయికి తరలిస్తున్నారు అని ప్రతిసారి గణేష్ గారు అంటున్నారు.
అంటున్నాడు కానీ అలాంటి పని చేయడు.
చేయరా?
పార్టీ కొన్ని వాల్యూస్ ఉన్నాయి, మరి ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు అయితే చేయడు. వాల్యూస్ అయితే ఉన్నాయి సొసైటీకి డైరెక్ట్గా ఆయన ఏమి ఎవరికి ఏమి చేయడు, కానీ ప్రాబ్లం చేసే ఇబ్బంది కలిగించే కార్యక్రమాలు
ఓకే. సమాజానికి ఇబ్బంది కలిగించేవైతే మాత్రం దాన్ని సెల్ఫీస్ ఏదైనా చేసుకోవాలనుకుంటే చేసుకుంటాడు అంతే.
అంతే
స్వప్రయోజనాల కోసం సమాజానికి విఘాతం కలిగించే మాత్రం చేయడు.
చేయడు
మీరు ఒక అభ్యర్థిగా ఈ ఎన్నికల్లో ఆయన ఎలా ఎదుర్కోబోతున్నారు? అంటే మీరు ముత్యాల బాబు గారిని కలుపుకొని వెళ్తారా, లేకపోతే గణేష్ గారిని కలుపుకొని వెళ్తారా? పాత్రుడు గారు వ్యాపారమే గంజాయి, ఆయన ఇక్కడి నుంచే గంజాయికి తరలిస్తున్నారు అని ప్రతిసారి గణేష్ గారు అంటున్నారు.
అంటున్నాడు కానీ అలాంటి పని చేయడు.
చేయరా?
పార్టీ కొన్ని వాల్యూస్ ఉన్నాయి, మరి ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు అయితే చేయడు. వాల్యూస్ అయితే ఉన్నాయి సొసైటీకి డైరెక్ట్గా ఆయన ఏమి ఎవరికి ఏమి చేయడు, కానీ ప్రాబ్లం చేసే ఇబ్బంది కలిగించే కార్యక్రమాలు
ఓకే. సమాజానికి ఇబ్బంది కలిగించేవైతే మాత్రం దాన్ని సెల్ఫీస్ ఏదైనా చేసుకోవాలనుకుంటే చేసుకుంటాడు అంతే.
అంతే
స్వప్రయోజనాల కోసం సమాజానికి విఘాతం కలిగించే మాత్రం చేయడు.
చేయడు.
మీరు ఒక అభ్యర్థిగా ఈ ఎన్నికల్లో ఆయన ఎలా ఎదుర్కోబోతున్నారు? అంటే మీరు ముత్యాల బాబు గారిని కలుపుకొని వెళ్తారా, లేకపోతే గణేష్ గారిని కలుపుకొని వెళ్తారా, మిమ్మల్ని వాళ్ళు కలుపుకుంటారా? మీ వెనక ఏమైనా వ్యూహం ఉందా?
నా వెనకాల ప్రజలే ఉంటారు.
మిమ్మల్ని ఎవరైనా దించుతున్నారా, గణేష్ గారు కానీ ముత్యాల బాబు గారు కానీ?
ఇది నాకు ఈ పాలిటిక్స్లోకి రావాలనేది ఇప్పుడు ఆలోచన కాదు. మా ఫాదరు చనిపోయేటప్పుడు నన్ను అడిగాడు. అడిగితే అప్పుడు డెఫినెట్గా వస్తానంటే అందాక వెయిట్ చేసి సరైన టైం చూసుకుని అంటామని చెప్పి ఫాదర్ చెప్పడం వల్ల ఇంతవరకు ఆగాను.
అంటే సరైన టైం అంటే ఇప్పుడు ఆయన ఓడించడమే టైమా కదా? మీరు చెప్పండి. ఇది సరైన టైం అంటే ఇప్పుడు ఆయనకి గెలవడానికి అవకాశాలు వంద శాతం ఉన్నాయి.
ఉన్నాయని సర్వేలు అంటున్నాయి, లేవని మీరు అంటున్నారు. అది ఓడించాలనేనా?
ఓడించాలనే ఓడించాలనే కాదు,
ఎందుకు ఎందుకు అంత కోపం ఆయన మీద?
గెలిచి ఏం చేస్తున్నాడని, గెలిచి వెళ్ళిపోతున్నాడు ఎక్కడికో. నర్సీపట్నం నుండి ఆయన ఎప్పుడో అమావాస్యకి పౌర్ణానికి వస్తాడు. సరే మా నాయకుడు వచ్చాడని చెప్పి ఎవరన్నా కలవడానికి వెళ్తే బండబూతులు తిట్టేసేసి చిరాకు పడుతూ ఉంటాడు ఆయన.
నేనైతే అనుకుంటున్నాను మిమ్మల్ని వీళ్ళిద్దరు ఎవరైనా దించారేమోనని.
వాళ్ళిద్దరూ ఎవరు ముత్యాల బాబు గారు గణేష్ వాళ్ళు చెప్తే నేను విన్నాండి. నాకు ఒక ఇండివిజువాలిటీ ఉంది, వాళ్ళు ఎప్పుడు నేను కలవలేదు కూడా ఇంతవరకు.
ఓకే.
జనరల్గా వాళ్ళ దగ్గర నేను వెళ్ళను.
అంటే సాధారణంగా మీ ఫ్యామిలీ ముత్యాల వాళ్ళ ఫ్యామిలీతో రిలేషన్ ఉంది కదా ఉంది కదా సో లాస్ట్ టైం మీరు వాళ్ళ హస్బెండ్ గారు ఇండిపెండెంట్గా చేయడానికి కూడా మీ నాన్నగారు కీలకమైన సభ్యులు. ఆ తర్వాత మీరు కొంత ఆర్థికంగా నష్టపోయారు, అంటే ఆయన్ని బరిలో దించడం వల్ల నష్టపోయినటువంటి కొంత పరిస్థితి.
దించడం వల్ల పాత్ర గారు పాత్ర గారు రివిజన్ తీయించుకున్నాడు. అది మా నాన్నగారు మనసులో పెట్టుకొని, నీకు ఎకనామికల్గా ఇబ్బంది అవుతుంది, నువ్వు అలాంటి నిర్ణయాలు ఏం తీసుకోకు, ఈ జడ్పీటీసీ వార్డు నెంబరు ఇలాంటి చిన్న చిన్న చేసి ఎకనామికల్గా పాడవడం కంటే చేస్తే ఎమ్మెల్యే చేయలేదు ఊరుకో. అయితే పాత్రగా ఉన్నంతసేపు ఎమ్మెల్యే అనే మాట రానకు. ఆయన తర్వాత నాకు తెలిసి ఆ లెజ ఆ లెగసీని తీసుకెళ్లే నాయకులు మన ఏరియాలో ఉండకపోవచ్చు. మన కమ్యూనిటీలో దాన్ని దృష్టిలో పెట్టుకొని కరెక్ట్గా అంచనా వేసుకొని రైట్ టైంలో ఎంటర్ అవ్వు అని రెండు వేల ఏడు మా నాన్నగారు చనిపోవడానికి ముందు చెప్పిన మాటను దృష్టిలో పెట్టుకొని this is the right time అని భావించి ఇప్పుడు ఎంటర్ అవుతున్నాను.
నాకైతే అలా అనిపించడం లేదు.
మరి ఎలా అనిపిస్తుంది మీకు? ఎలా అనిపిస్తుంది చెప్పండి.
మీరు ఖచ్చితంగా ఆయన్ని ఓడించాలి, ఎవరో ఒక వెనకాల నుంచి నడిపిస్తున్నారు అన్నట్టుగానే నాకు అనిపిస్తుంది. సారీ కాదని అంటున్నారు.
అంటే యాక్చువల్లీ ఏంటంటే నేను నేనే కాదు, ప్రజలు అనుకున్న మాట ఏంటంటే అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వం అనేది ఎక్స్పైర్డ్ మెడిసిన్ లాంటిది అని చెప్పి భావిస్తున్నారు.
ఎక్స్పైర్డ్ మెరిసిన
అంటే ఇంకా ఆయన ఇంతవరకు చేయవలసింది చేశాడు, కానీ ఇప్పుడు ఆ మెడిసిన్ పనిచేయదు, అవుట్డేటెడ్.
అది మీరు ఏమైనా జగన్ ప్రాపగాండలో పడ్డారా? మరి ఆయన కూడా ముసలోడు ఇంకా ఆయన పనికిరాడు, ఆయన కోట్లు వేయకండి చంద్రబాబు అంటుంటే మీరు కూడా ఇలాగే ఎక్స్పైర్డ్ మెడిసిన్ ఇంకా ఆయన తీసి పడేయండి అన్నట్టు మాట్లాడుతున్నారు.
అయ్యన్న పాత్రుడు గారు నాయకత్వం ఇప్పుడు ప్రజెంట్ ఈవెన్ తమ్ముడే యాక్సెప్ట్ చేయలేని పరిస్థితిలోకి వెళ్ళింది. అంటే
వాళ్ళ తమ్ముడు యాక్సెప్ట్ చేయలేదంటే మైనింగ్ ఇష్యూ,
మైనింగ్ ఇష్యూ కాదు, ప్రతి ఒక్కరికి ఏదో ఇష్యూ ఉంది. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఎవరికి ఏ ప్రాబ్లం ఉందో చెక్ చేసుకుని వాళ్ళందరినీ పిలిచి మాట్లాడి సార్ట్అవుట్ చేసి ఉంటే ఈరోజు ఆయన వెనకాల ఎప్పుడు జనాలు ఉన్నట్టుగానే ఇప్పుడు ఉండేవాళ్ళు.
ఆయన వెనకాల తిరిగేవారు ఆయన.
ఆయన వెనకాలే తిరిగేవాడు.
మరి ఆయన వెనకాల తిరిగి ఆయన కోసం పనిచేసిన వాళ్ళ తమ్ముడు ఎందుకు రాజకీయాల్లోకి రాలేకపోయారు? ఎందుకు వైసీపీ పార్టీలోకి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది అసలు?
అది ఇప్పుడు నాయకత్వ లక్షణాలు అనేవి ఎవరు నేర్పితే రావు కదా. ఆయన వెనకాలే ఉన్నాడు ఆ తమ్ముడు.
ఈ ఎలక్షన్లో ఈ ఎలక్షన్లో మీకు గెలిపే లక్ష్యంగా పనిచేయాలన్నది మీ కాన్సెప్ట్ అంటున్నారు.
అవును,
అన్ని కమ్యూనిటీస్ నుంచి మీరు ఓట్లు ఎలా రాబట్టగలుగుతారు? వాళ్ళని రంజింప చేయడానికి మీ వ్యూహాలు ఏంటి అసలు?
రంజింపజేయడానికి వ్యూహాలు ఏముండవు ఇక్కడ. నా వ్యూహం ఒకటే, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఈ నాయకుల మీద అసంతృప్తి.
కానీ నాయకుల మీద అసంతృప్తి ఎప్పుడు రాజకీయాల్లోకి నెగ్గుకు రాగలమా? సైద్ధాంతికపరమైనటువంటి ఉండాలి తప్ప
ఇక్కడ విషయం ఏంటంటే నాయకులు ఇప్పుడు పాత్రి గారు కావచ్చు, గణేష్ కావచ్చు, వీళ్ళు పర్వాలేదు చేస్తున్నారు బాగానే ఉంది అనుకున్నప్పుడు
ఈ సమాజానికి మీరు అక్కర్లేదు.
అవసరం లే. ఇప్పుడు వాళ్ళిద్దరూ కావాలని అనుకుంటే నాకు ఎవరు ఓటేయరు.
ఓకే,
వాళ్ళిద్దరు వద్దనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళు నాకు వేస్తారు, నాకు డైవర్ట్ అవుతారు. వాళ్ళు నాకు తెలిసి ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉన్నారు, వాళ్ళిద్దరు అక్కర్లేదని పర్సెంట్ ఉన్నారు.
అంటే ఎంతమంది ఉన్నారనుకుంటున్నారు? ఫిఫ్టీ పర్సెంట్ పైన.
వాళ్ళు ఎంతవరకు బయటకు వస్తారు ఏంటి, ఇప్పుడు వస్తారా లేదంటే నెక్స్ట్ ఎలక్షన్కి వస్తారా తెలియదు. కానీ వీళ్ళు ఇద్దరు పట్ల మటుకు డెఫినెట్లీ వాళ్ళు చాలా అసంతృప్తితో, ఎందుకంటే నేను నోటరీ పబ్లిక్ నోటరీ అయి ఉండడం వల్ల ఆల్ సెక్షన్ ఆఫ్ పీపుల్తో మాట్లాడడం ఉండడం వల్ల వాళ్ళు నాకు చెప్పిన మాట ఇది.
మీరు ఏమైనా సర్వే చేయించారా?
చేయించాను.
అంటే మీకు ప్రధానంగా యువత లేకపోతే మధ్య వయస్కుల ఎవరు మీ నాయకత్వాన్ని కోరుకునే అవకాశం ఉందని మీకు ఈ సర్వేలో తేలింది?
ముఖ్యంగా ట్వంటీ నుంచి fifty years age group people మొత్తం అందరికీ కూడా చేంజ్ కావాలి
మార్పును కోరుకుంటున్నారు.
కోరుకుంటారు.
మీరు తరచూ వాడు చెప్తున్నారు రాజకీయాల్లో విలువల కోసం నా పోరాటాన్ని. అసలు ఏంటి రాజకీయాల్లో విలువలు ఏంటి? అసలు మీరు కోరుకున్న విలువలు ఏంటి?
రాజకీయాల్లో విలువలు అంటే మనం ఇచ్చిన మాటకు కట్టుబడడం, వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది వాళ్ళకి అందజేయడం.
జగన్మోహన్ రెడ్డి బాగా చేస్తున్నాడు కదా అలాగైతే.
జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అనేది ఇక్కడ మనం ప్రస్తావన చేయడం కాదు. నేను ముఖ్యంగా మాట్లాడేది నర్సీపట్నం గురించి మాట్లాడతాను.
ఓకే
రాష్ట్రం గురించి ఇది వేదిక కాదు, ఇప్పుడు ఈ టైం కాదు నేను ఇప్పుడు మాట్లాడను. రాష్ట్రం గురించి మాట్లాడే సందర్భం వచ్చినప్పుడు మాట్లాడదాము.
ఓకే,
అయితే ప్రజెంట్ నర్సీపట్నం గురించి మనం ఫోకస్ చేస్తున్నాం కాబట్టి నర్సీపట్నంలో జరుగుతున్న సంఘటన చూస్తే గత నలభై సంవత్సరాల నుంచి ఓవరాల్గా ఒక ఇండస్ట్రీస్ తీసుకురావడం కానీ, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కల్పించడం కానీ ఇలాంటిది ఏం లేదు. ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళందరూ ఎక్కడెక్కడికో వలసలు వెళ్ళిపోయి నుంచి ఓవరాల్గా ఒక ఇండస్ట్రీస్ తీసుకురావడం కానీ, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కల్పించడం కానీ ఇలాంటిది ఏం లేదు. ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళందరూ ఎక్కడెక్కడికో వలసలు వెళ్ళిపోయి ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇక్కడ మేజర్గా ఎకనామికల్గా కాస్త డబ్బులు ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళే. ఎందుకోసం ఎందుకు జరుగుతుంది అదంతా? ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకత్వ లోపం ఉంది. ఇది లోపం కాదు, నేను ఏదో చేశాను అంటే ఏదో రెండు ఒక పాలిటెక్నిక్ కాలేజీ, ఒక డిగ్రీ కాలేజీ, ఒక మెడికల్ కాలేజీ, అది ఆన్ ప్రాసెస్
ఏ గవర్నమెంట్ ఉన్నా చేస్తుంది అంటారు. వనరులు ఉన్నాయి, దాన్ని సద్వినియోగం చేయడం లేదు.
అదొకటి. తర్వాత ప్రత్యేకించి ఇక్కడ కమ్యూనిటీని దృష్టిలో పెట్టి వాళ్ళ కోసం ఏం చేశాడు, లేదా విద్యార్థుల దృష్టిలో
అసలు మీరు ఐడెంటిఫై చేసిన ఇక్కడ వనరులు ఏంటి? ఏం పెడితే ఇక్కడ యువతకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయి? మీకు కూడా ఒక ప్రధానమైన ఎజెండా ఉంటుంది కదా.
ఉంది.
అయితే ఇక్కడ నాయకులకి ఇక్కడ ప్రజెంట్ ఉన్న పరిస్థితులు చూస్తే ఇక్కడ ఒక ఇండస్ట్రీస్ మెయిన్ ఇంపార్టెంట్. కానీ ఇంతవరకు ఏ ప్రయత్నం చేయలేదు. చేయకపోవడానికి మేజర్ కారణం ఏంటంటే నాయకులు వాళ్ళ సొంత ఎజెండా వాళ్ళకి పెట్టుకోవడం వల్ల ఆ పనుల మీద వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ప్రజల కోసం పనిచేస్తామని చెప్పి అర్ధరాత్రి తలుపు కొట్టిన తలుపు తీసి సమస్యలు పరిష్కారం చేస్తాము అని చెప్పి చాలా సందర్భాలు చెప్పాడు ఆయన. కానీ ఏనాడు కూడా అర్ధరాత్రి మాట దేవుడు ఎరగండి, ఎప్పుడో నెలకోసారి వచ్చినప్పుడు వెళ్ళేప్పుడు తిట్టకుండా వాళ్ళకి సమాధానం చెప్తే గొప్పే. సో ఇసిగిపోయారు. ఇలాగా నెలకొకసారి నాయకుడిని చూసి అమ్మయ్య చూసినారా బాబు, సమస్య మాత్రం పక్కన పెట్టాను, చూస్తే చాలు అనే పరిస్థితి వచ్చింది.
<laughs> దర్శన భాగ్యం అయిందండి.
దర్శన భాగ్యం కలిగింది, ఆహా అని చెప్పి వెళ్ళిపోతున్నారు.
అయిందండి. కాదు, ఇందాక మీరు ఒక మాట అన్నారు ఇందాక మీరు ఒక మాట అన్నారు వాళ్ళకి ఏదైనా ఉపయోగపడితే చేయడమే తప్ప ఇండస్ట్రీస్ని అయితే ఏం తీసుకురాలేదని.
లేదు,
అంటే ఇటు వాళ్ళు ఏం చేసుకున్నారు ఇక్కడ? వాళ్ళకు ఉపయోగ వాళ్ళ స్వలాభం కోసం ఏం స్థాపించుకున్నారు?
అమ్మో భలే వాళ్ళు. స్థానికంగా ఏదైనా వచ్చేది ఉంటే ఇక్కడికి వద్దంటారు వాళ్ళు.
ఎక్కడొద్దు
ఆహా ఎక్కడో పట్టిపోతారు, అలా పెట్టుకున్నారు.
పెట్టుకున్నారు అలాగా
అలాంటి సందర్భాలు ఉన్నాయి. వేరు వేరు ప్లేసుల్లో పెట్టుకుని వాళ్ళు ముందుకెళ్ళారు.
అయితే ఇక్కడ ఇక్కడ ఆయన్ని ఎన్నుకున్నందుకు ఇక్కడ ఉపాధి లేదు, యువతకి ఉపాధి కల్పించలేదు, ఓటర్ వాటర్ ఓటేసిన
ఇప్పుడు ఫర్ సపోజ్ ఇక్కడ ఏదో ప్రాజెక్ట్ తీసుకొచ్చామనుకోండి, అది ఎవరికి ఇవ్వాలా?
అవును, స్థానికులకే ఇవ్వాలి.
స్థానికులకి ఎవరికైనా అప్పచెప్తే వాళ్ళు ఎదగకూడదు కదా.
అంటే ఎప్పుడు అయ్యన్న పాత్రుడే రాజుగా ఉండాలి.
అంతే. అయితే వాళ్ళు చేయాలి, వాళ్ళు చేయరు ఇక్కడ, ఎందుకంటే చెడ్డ పేరు వస్తుంది కాబట్టి.
ఓకే,
వాళ్ళు చేసేది ఏదైనా ఉంటే బయటకు వెళ్ళిపోయి చేసుకోవాలి.
చెడ్డ పేరు రావడం అంటే అంటే ఆయన చేసే తప్పుడు పనులా?
నాయకుడు బిజినెస్ చేయడం అంటే తప్పని భావిస్తాడు ఆయన. ఎప్పుడు కూడా దూరంగా ఉన్నట్టుగా.
ఓకే,
ఒక విధంగా చెప్పాలంటే ఆయన కొన్ని ప్రిన్సిపల్స్ అయితే పాటించాడు.
మీరు ఎమ్మెల్యేగా గెలిస్తే నర్సీపట్నం ఏ మాదిరిగా తయారు చేయాలనే ఆలోచన మీకు ఉంది అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే నర్సీపట్నంలో ఉన్న పరిస్థితులు చూస్తే ఇక్కడ ముఖ్యంగా వ్యవసాయ రంగం కానీ, పారిశ్రామిక రంగం కానీ, ఇందులో కొంతమంది ఔత్సాహమైన రైతులు ఉన్నారు, చెయ్యాలనే తపన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఏంటిది, పేరుగా ఉన్నాయి ఈ డిపార్ట్మెంట్లు.
రైట్, ఇలాంటి మేధావులు రాజకీయాల్లోకి ఎదగాలని కోరుకుందాం. ఈ సార్వత్రిక ఎన్నికల్లో భద్రాచలం గారు గెలిచి నర్సీపట్నం రూపురేఖలు మార్చే క్రమంలో వీరి పాత్ర కీలకంగా కావాలని కోరుకుందాం. నమస్తే సార్.